Fact number one, blood అంటే మనందరికీ ఏ బి ఓ గ్రూప్సే గుర్తొస్తాయి. కానీ ఒక ప్రత్యేకమైన బ్లడ్ ఉంది, అదే golden blood. దీనిని ఆర్హెచ్ నల్ అని కూడా అంటారు. ఇది మనం అనుకునేలా సాధారణ బ్లడ్ గ్రూప్ కాదు, ఇది ఒక రేర్ బ్లడ్ టైప్. అందులో ఆర్హెచ్ సిస్టంలో ఉండే సిక్స్టీ వన్ యాంటీజెన్స్ ఏమీ ఉండవు, అందుకే దీన్ని golden blood అంటారు. నెంబర్ టూ, తాబేలు అంటే స్లోగా నడిచే సాధారణ జంతువు అని అనుకుంటాం. కానీ ఆస్ట్రేలియా మరియు న్యూ గినీలో ఒక ప్రత్యేకమైన తాబేలు ఉంది, అదే pig nosed turtle. దీని ముక్కు పిగ్ లా ఉంటుంది, అందుకే దీనికి ఆ పేరు వచ్చింది. నెంబర్ త్రీ, ఫ్రూట్స్ లో చిన్నది అంటే గ్రేప్ లేదా చెర్రీ అని అనుకుంటాం. కానీ ప్రపంచంలోని చిన్న ఫ్రూట్ Asian watermeal. ఇది నీళ్ల మీద తేలుతూ పెరిగే చిన్న మొక్కలో నుండి వస్తుంది. ఇది ఒక ఫ్లవరింగ్ ప్లాంట్. దీనిలో వచ్చే పండు చీమంత చిన్నదిగా ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.